రాజం నా చిన్ననాటి జ్ఞాపకాలు, నా సంతోషాలు, ఆనందాలు ఎన్నో ఉన్న ఊరండి ఇది. నేను చిన్నప్పటి నుంచి డిగ్రీ వరకు రాజాంలోనే చదువుకున్నాను. మాది రాజాం. డిగ్రీ నుంచి తర్వాత నేను ఉండేది వైజాగ్, మాది వైజాగ్. ఇప్పుడు నేను పూణేలో ఉంటున్నాను, మాది పూణే. రాజాం, వైజాగ్, పూణే ఇవన్నీ మా ఊర్లే అంటాను. ఎవ్వరేమన్నా నాకు అనవసరం. నేను ఎక్కడ పెరిగితే అక్కడ, నేను ఎక్కడ ఉంటే ఆ ఊరు, నేను ఎక్కడి నుంచి మొదలై ఎక్కడికి వెళ్తే ఆ ఊరిని మా ఊరే అంటాను. దీనిని తప్పు పట్టకండి. అండ్ రాజాంలో నేను చదువుకున్న చిన్ననాటి నా స్కూల్ని నేను మా పిల్లలకి చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ థ్రిల్ అయితే నాకు చాలా బాగా అనిపించింది. మీలో ఎంతమంది మీరు చదువుకున్న చిన్నప్పటి స్కూల్ని మీ పిల్లలకి చూపించారు అనేది ఖచ్చితంగా నాకైతే ఇక్కడ కామెంట్ చేయండి. నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అయితే మార్పులతో చాలా బాగుంది. బట్ నేను నా పిల్లలకి చూపించేటప్పుడు నాకు భలే అనిపించింది. మీ టీచర్స్ ఉన్నారా ఇక్కడ అని అడిగారు. బట్ మేము ఇంత పెద్ద అయ్యాక మా టీచర్స్ ఇక్కడ ఎందుకు ఉండి ఉంటారు.